వ్యాపారస్తులకు ఎవరి బెదిరింపులు లేవని, వ్యాపారస్తులు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారని, నేను వ్యాపారస్తుల తరపున మాట్లాడుతున్నానని వైసీపీ నేత సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
వ్యాపారాలు దోచేస్తుందని చెప్పి టీడీపీకి సంబంధించిన నేతలు ఆరోపిస్తున్నారు. వ్యాపార వర్గాలుగా మీరు ఏం చెప్తారు?
నేను ఇప్పుడు ఇచ్చిన నేను ఇప్పుడు ఇచ్చిన ప్రతి దానికి నేను కౌంటర్తో కాగితం ఇచ్చా. ఆ వ్యక్తి మాట్లాడే వ్యక్తి యహా విత్ ఎవిడెన్స్ డెబిట్కి రమ్మనండి, నేను వస్తా. చిన్న స్థాయి ఎవడైనా సరే, పెద్ద స్థాయి ఎవడైనా సరే డెబిట్ డెబిట్ రమ్మనండి. ఫలానా ఎవిడెన్స్తో ఫలానా మురళిని మీరు ఇబ్బంది పెట్టాడు వ్యాపారస్తులుగా అని ఒక ఎవిడెన్స్తో రమ్మనండి. మీ అందరి సమక్షంలో ఎవిడెన్స్ ఇస్తాను నేను. ఈరోజు మీరు అడిగా కాబట్టి చెప్తున్నాను, దాదాపు లక్షల కుటుంబాల పైన ఉంటాయి ఈ యొక్క చిల్లర దుకాణాలు. ఐదు ఐదు యాభై యాభై రూపాయలకు వంద రూపాయలకు నూనె అమ్ముకునే వాళ్ళు లక్షల పైన కోట్లు ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. ఆ వ్యవస్థని నిర్మూలన చేయాలని బడా కంపెనీలు ప్యాకింగ్ విధానాన్ని తీసుకురావాలని సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ప్యాకింగ్ విధానాన్ని చట్టాన్ని తెచ్చారు. చట్టాన్ని తెస్తే ఆ చట్టం సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశిస్తే అన్ని రాష్ట్రాల్లో రైడింగ్స్ చేసి ఇబ్బంది పెట్టిన చరిత్ర ఉంది, మన రాష్ట్రంలో లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఆపాడు, నిన్న జగన్మోహన్ రెడ్డి ఆపాడు. మూడు నెలల ముందు మూడు నెలల ముందు జగన్మోహన్ రెడ్డి మేము కలవలా, కేవలం మా యొక్క విజయవాడ మా ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఈ ప్రెస్ ద్వారా ఈ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ను చూసి మాకు సహాయం చేయండి. గతంలో నా నాన్నగారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని నిలబెట్టాడు, ఇన్ని లక్షల కుటుంబాలు కాదు కోట్ల కుటుంబాలు ఉంటాయి, ఈ కుటుంబాలను కాపాడాల్సిన అవసరం బాధ్యత మీ మీద ఉంది. రాజశేఖర రెడ్డి తనయుడు కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ ఇచ్చానే తప్ప కలిసేదానికి అవకాశం లేదు, కలవలేదు. మేము రెండు రోజులు వెయిట్ చేసి రజనీకాంత్ని కలిసాం. ఆ అమ్మ ఆ మంత్రి గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం. కలిసి వచ్చిన మూడో గంటకి లాడ్జీలో ఉన్నాం మేము, కమి మీ కమిటీ అంతా టెలికాన్ఫరెన్స్ పెట్టి సీఎం గారు చెప్పారు, ఎక్కడా కూడా దుకాణాల మీద రైడ్ చేయొద్దు, రైట్ చేస్తే ఒప్పుకోము, ఆ ఆఫీసర్కి తగిన చర్య ఉంటుందని ఇరవై నాలుగు గంటలు ఆన్సర్ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి ఇటువంటి న్యూస్లు మాట్లాడడానికి ఇంకేమున్నాయి? చేసిన పని ఎట్లా చెప్పుకోలేరు, చేసింది ఏమి లేదు కాబట్టి. ఇటు దొంగ దొంగ న్యూస్లు ఇచ్చేసి ఏదన్నా కొంతమంది క్యాడర్ని మారుద్దామని ఆలోచన ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు చేసింది చెప్పమనండి. రాజశేఖర రెడ్డి కుటుంబం వ్యాపారస్తులకు కాపాడింది. విజిలెన్స్ యాక్ట్ను అడిగి అడగకముందు రద్దు చేయించింది ఆయన. లేకపోతే ఉదయాన్నే వచ్చిన వర్తకుడు సాయంత్రం ఇంటికి పోతాడని గ్యారెంటీ లేదు. ఏ వర్తకుడు లోపల పోతాడు జైల్లోకి ఒక భయంతో ఉండింది విజిలెన్స్ యాక్ట్. అటువంటి యాక్ట్ని సమూలంగా రద్దు చేశాడు. అటువంటి కుటుంబం అండి ఇది. ఎవరైనా మాట్లాడాలంటే వ్యాపారస్తుల గురించి వ్యాపార ప్రతినిధులు, వ్యాపారస్తులు అందరూ ఒక పార్టీలో ఉన్నాం. వాళ్ళు ఏదో ఒకటి ఆలోచన ఉంటుంది. నేను ఆల్రెడీ మనందరం ఒక పార్టీలో ఉండాలని కాదు, ఆలోచన ఒకటిగా ఉండాలని కాదు, వాస్తవాలు మాట్లాడుకుందాం. మీకు ఏదైనా తెలుసుంటే నాకు చెప్పండి. నాకు తెలిసి నేను చెప్పా. ఈ రెండు మూడు ఘటనలు రాష్ట్రంలో ఏ మూల పోయి అడిగినా రాజశేఖర రెడ్డిని గుర్తుపెట్టుకుంటారు. ఉదయగిరి ప్రాంతంలో పోయి సాయంత్రానికి తీసుకొచ్చి నెల్లూరు జైలు వేసిన యాక్ట్ అది. అప్పుడు మేము అందరం కలిసి పద్నాలుగు రోజులు ఉద్యమం చేసాం, యాక్ట్ రద్దు చేయాలని. ఆయన రద్దు చేసింది. ఈ ప్యాకింగ్ యాక్ట్ కూడా రద్దు చేసింది ఆయన. రెండోసారి ఈయన. ఏదైనా వ్యాపారస్తులకి అండగా ఉన్నారు అంటే ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని మేము తలుపు తీసుకుని నేరుగా మాట్లాడుతాం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి. అది కొద్దిగా మేము మాట్లాడకపోయినా ప్రశ్నిస్తే ప్రశ్న చూసి స్పందించాడు ఆయన. ఇంకా సార్ జయరాజు గారు ఏదో అడిగారు.